ఈ నెల పదహారున జరిగే దేశవ్యాప్త సమ్మెను సింగరేణి కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలని ఏఐటియుసి కేంద్ర కార్యదర్శి వైవి రావు పేర్కొన్నారు. గురువారం ఐటింగ్లైన్ కాలనీలోని ప్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం ఒంటెద్దు పోకడలతో ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటుకు అప్పచెప్పడం కోసం కుట్రలు పన్నుతుందని తెలిపారు. అలాగే రైతులకు గిట్టుబాటు ధరలు కల్పిస్తామని చెప్పి ఇంతవరకు ఎలాంటి అభివృద్ధి సాధించలేదని తెలియజేశారు. సింగరేణిలో రాజకీయ జోక్యం ఉండకూడదని గట్టి నినాదంతో ఏఐటీయూసీ ముందుకు పోతుందని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం సింగరేణిలో రాజకీయ జోక్యం తీసుకువచ్చి కోట్ల రూపాయలను కొల్లగొట్టిందని తెలిపారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అదే దురుద్దేశంతో డిపెండెంట్ ఉద్యోగాల పత్రాలను ముఖ్యమంత్రి అందజేయడం జరిగిందని, ఇది సరైన విధానం కాదని ఆరోపించారు. ఏది ఏమైనప్పటికీ పోరాటాలు చేస్తేనే తప్ప మన హక్కులు సాధించుకోలేమని, అందుకోసం పదహారున జరిగే సమ్మెకు ప్రతి ఒక్కరూ మద్దతు తెలపాలని కోరారు.
భారతదేశం బంద్ పిలిపించినటువంటి దాన్ని సక్సెస్ చేయాలని, కార్మిక వర్గం మొత్తం కూడా పదహారో తారీఖు సమ్మెలో పార్టిసిపేట్ చేయాలని, సంఘటిత అసంఘటిత కార్మికులు మొత్తం కూడా ఈ సమ్మెలో పార్టిసిపేట్ చేయాలి. ఈ సింగరేణిలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు అన్నీ కూడా రేపు బంద్ పదహారో తారీఖుని బంద్ పిలుపు సక్సెస్ చేయాలి. ఈ బీజేపీ గవర్నమెంట్కు వ్యతిరేకంగా తీసుకున్నటువంటి నిర్ణయానికి ఆల్ పార్టీస్, ఆల్ యూనియన్స్ కూడా ఈ బంద్ని విజయవంతం చేయాలని ఏఐటీసీగా చెప్పడం అనేది జరుగుతుంది. సింగరేణిలో కూడా కాంట్రాక్ట్ వర్కర్లకి మినిమం వేజెస్ లేదు. ఈ రోజున కాంట్రాక్ట్.